మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో నేడు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థికి మద్దతుగా నేడు పట్టణ కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు నారాయణరెడ్డి, జెడ్పీటీసీ ముదన్ శ్రీనివాస్, సర్పంచ్ మంచికట్ల శ్రీనివాస్, జిల్లా నాయకులు రంగయ్య గారి రాజురెడ్డి, తనీషా, కొండలరెడ్డి, యాదగిరి, డిష్రాజు, అలీ, రైముద్దీన్, రాజగోపాల్, అన్నం రవి, సోమ సత్యనారాయణ, యాదగిరి, సురేష్, కొండూరు సంతోష్ కుమార్, అల్లం శ్రీకాంత్, సోషల్ మీడియా కన్వీనర్ ఊరడి యాదగిరి, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేయమంటుంది అంటుందా ఎక్కడన్నా? అన్నదా? నీకు అర్థమవుతుందా లేదా నేను చెప్పేది? మరి మీరు కూడా నాకు మీకు అర్థమవుతుందా? నేను కూడా తెలుగులో మాట, నా భాష మీకు అర్థమవుతుందా లేదా? అర్థమైతలేదు. ఈరోజు అట్లా అంటుందా? పార్టీ కాదు నాకు మీరు ఓటు వేయలేదు అంటుందా? కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కన్న తల్లి లాంటిది. కొడుకు తప్పు చేసినా బిడ్డ తప్పు చేసినా కడుపులో పెట్టుకొని వాళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అవునా కాదా? అంతే కదా. అందరు సమానం చూస్తుంటే కన్న తల్లి ఎట్లనో పార్టీ కూడా అట్లనే. మరి ఈరోజు ఉపాధి హామీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తే మీకు రోజుకు నాలుగు వందలు తెలుస్తుంది. సంతోషమే లేదా? మరి చప్పట్లు కొట్టాలి సంతోషం. నాలుగు వందలు రోజుకు నాలుగు వందలు చేస్తుంది. మీరు ఊరు కానీ మీ ఇల్లు కానీ వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. ఊర్లోనే ఆలు మొగలు ఇద్దరు కూడా చేసుకొని హాయిగా రోజుకు ఎనిమిది వందలు అమ్మా అవుతాయా కదా? ఎనిమిది వందలు సంతోషంగా ఉండొచ్చా లేదా? మరి చేసే వాళ్ళకు మనం చేద్దామా? ఒట్టి మాటలు చెప్పి అదరగొట్టి బెదరగొట్టి మనల్ని బతకకుండా చేసే వాళ్ళకు ఓటేద్దామా? ఎవరికైతే ఓటు? ఇంకా మీరు భయంలో ఉన్నారు. నాకు అర్థమైంది, మీరంతా భయంలో ఉన్నారు. నేను ఎవరు మనం ఎవరు బానిసలం కాదు. వాళ్ళు పైసలు సంపాదించుకొని ఈరోజు మనల్ని ముంచి వాళ్ళు పెద్దగా అయిన వాళ్ళు, వాళ్ళు భయపడితే ఎట్లా మనకు? అన్నారా? ఎందుకు భయపడుతున్నారు మీరు? ఎవరు బానిసలమా మనం? మనం బతకలేమా? మనం మనుషులం.